ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా పోలీసులు మరో ఇద్దరు ఉగ్రవాదులను అదుపులోకి తీసుకున్నారు. ఇటీవల ధర్మవరంలో పట్టుబడిన ఉగ్రవాద సానుభూతిపరుడు నూర్ మహమ్మద్ ఇచ్చిన సమాచారంతో వారిని అరెస్టు చేశారు. N.I.A సహకారంతో నిందితులు మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో ఉన్నట్లు గుర్తించినట్లు తెలిపారు. వారిని స్థానిక న్యాయస్థానంలో ప్రవేశపెట్టి ట్రాన్సిట్ వారెంట్పై తీసుకొచ్చినట్లు ఎస్పీ సతీష్ కుమార్ వివరించారు. నిందితుల నుంచి మొబైల్స్, తుపాకులు, మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.
పాకిస్తాన్ ISI based Jaish Mohammed ఆర్గనైజేషన్తో పాటు టచ్లో ఉన్నట్టు మనకి ఇన్పుట్ రావడం, వాళ్ళు సజ్జద్ హుసైన్ A2 accused 2 ఎక్కువ యాడ్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి ఉత్తరప్రదేశ్ చెందిన వ్యక్తి. మూడవది మనకి తఫీక్ అలాం షేక్, సో ఈ వ్యక్తి మలగోవన్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. వీళ్ళు ముగ్గురు కూడా మన Pakistan based ISI terrorist group banned organisation Jaish మొహమ్మద్తో పాటు టచ్లో ఉండడం అనేది మనకి ఐడెంటిఫై చేశాము. దీనిలో సజ్జద్ హుసైన్ అనే వ్యక్తి దగ్గర ఈ సింగిల్ లాంగ్ బ్యారెల్ గన్ని కూడా మనము సీజ్ చేయడం జరిగింది. ఈ పర్టికులర్ గన్ కూడా జిహాద్ బేస్ చేసుకుని వాడడానికైనా ఎవిడెన్స్గా మనకు దొరకడం జరిగింది. దాంతోపాటు అమ్యునిషన్స్ కూడా సీజ్ చేశాము. సజ్జద్ హుసైన్ అనే వ్యక్తి పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్తో పాటు వీడియో కాల్ మాట్లాడేందుకైనా ఎవిడెన్స్ కూడా మనకి దొరికింది. ఈవెన్ ఇక్కడ ఉన్న యూత్ కూడా ఈ ఐఎస్ఐ బేస్ చేసుకుని వస్తున్న సోషల్ మీడియా బేస్డ్ రాడికలైజేషన్లో ట్రాప్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. పాకిస్తాన్ వస్తున్నాను, మనం అక్కడ కలుస్తాము, మనము ఈ ట్రైనింగ్ చేయడానికి రెడీ అవుతాము, ఇలాంటి ఇప్పటి వరకు మనం చూసినది మెసేజెస్ ఇంకా ఎక్కువ ఉంటాయి. అవన్నీ మళ్ళీ మనం FSL నుంచి బయటకు తీయాలి, లేదంటే ఇంకా ఎక్కువ డేటాస్ మనకు రావచ్చు.